జక్కుల విశ్వేశ్వరరావు అండి, ఎం సురవరం, ఆగిరిపల్లి మండలం, కృష్ణా జిల్లా. మేము వచ్చి ఆ కావేరి రోషన్ పెట్టాము. జూన్ 2వ తారీఖున పెట్టా. ఎకరన్నర భూమి పెట్టా.
ఓకే అండి, చెప్పండి.
45 రోజుల నుంచి స్టార్టింగ్. ఇప్పటికి ఈ డేట్కి నేను 19 కోతలు కోసా. ఈ రోజుతో
కోతకి ఎంత దిగుతుందండి?
కోతకు వచ్చి ఫస్ట్ స్టార్టింగ్ 10 కవర్లు కోసా అసలు ఎంట్రన్స్లో. నిదానంగా నిదానంగా కోతకు మొత్తం చేను రౌండ్ తిరిగి వచ్చేప్పటికి 80 కవర్లు, 100 కవర్లు.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికైతే 200 కవర్లు వచ్చింది.
మామూలు కిలోల లెక్క కవర్లు చెప్తే సరిపోద్ది.
కవర్కి ఎన్ని కేజీలు అండి?
15 కేజీలు.
15 కేజీలు.
ఇప్పుడు కోత ఆ చివరికి ఈ చివరికి వచ్చేప్పటికి 200 కవర్లు.
200 కవర్లు అవుతుంది. సైజ్ ఎలా ఉందండి కాయ మీకు?
అదే సైజు పర్లేదండి, మంచి సైజు వస్తుంది.
మార్కెట్లో పోతాం కానీ.
ఏం పేషీలు ఇబ్బందులు లేవు, ప్రాబ్లమ్స్ లేవు. కాయల గురించి కాయ సైజు మంచి సైజు వస్తుంది.
ఓకే అండి, thank you.